మిరప రైతు సోదరులారా, నల్లి లేదా మైట్స్ అంటే తెలుసా? ఇవి కంటికి కనబడవు, కానీ రసం పీల్చాక లేత ఆకులు గట్టిగా మారి ముడతలతో మెలితిరిగి ఉంటాయి. మిరపలో మనం రెండు రకాలైన నల్లులు చూడవచ్చు. ఒకటి సాధారణ నల్లి పై ముడతను, ఎర్ర నల్లి కింది ముడతను కలిగిస్తాయి. సాధారణ నల్లి లేత ఆకుల కొన భాగాలలో ఉంటే, ఎర్ర నల్లి ముదురు ఆకుల వెనక భాగంలో గుంపులు గుంపులుగా ఉంటాయి. ఇవి ముడతను మాత్రమే కలిగజేస్తాయి, కానీ వైరస్ ని వ్యాప్తి చెందించలేవు. వీటిని నివారించుడు ఎలా? కాంటాక్ట్ లేదా తాకుడు చర్య ద్వారా పనిచేసే మందులు అంత ప్రభావం చూపవు. సిస్టమిక్ లేదా అంతర్వాహిక చర్య ద్వారా పనిచేసే మందులు మరియు ట్రాన్స్లామినర్ లేదా ఆకు అడుగు భాగానికి చొచ్చుకుపోయే మందులు చాలా వరకు నల్లిని నిరోధించే లక్షణం కలిగి ఉంటాయి. కొన్ని అంతర్వాహిక చర్య ద్వారా పనిచేసే మందులు పెగాసస్, మొవెంటో, అబాసిన్. కొన్ని ఆకు అడుగు భాగం వరకు చొచ్చుకు వెళ్లే మందులు బోర్నియో, మైడెన్, సీజ్మైట్, ఒబెరాన్. అత్యుత్తమ ఫలితాలకు ఒక అంతర్వాహిక మందు, ఒక ఆకు అడుగు భాగానికి వెళ్లే మందు కలిపి వాడుకోవాలి. అంటే కుడివైపు చూపించబడిన ఒక మందు, ఎడమవైపు చూపించబడిన ఒక మందు కలిపి వాడడం వల్ల మెరుగైన ఫలితాలు వస్తాయి. ఉదాహరణకు Abaucin plus Borneo, Movento plus Oberon, Pegasus plus Sedna, Abaucin plus Maiden, Pegasus plus Seizmite. ఇలా వాడుకోవడం వలన నల్లిని చాలా సమర్థవంతంగా నివారించవచ్చు. ఎర్ర నల్లికి మాత్రం ప్రత్యేకంగా సెడ్నా, పెగాసస్, సీజ్మైట్లలో ఏవైనా రెండు కలిపి స్ప్రే చేయండి. సాధారణ నల్లి నివారణకు, ఎర్ర నల్లి నివారణకు ఎలా మందులు వాడాలో తెలిసింది కదా. తరువాతి వీడియోలో త్రిప్స్ లేదా తామర పురుగు మరియు తెల్లదోమ నివారణ చర్యల గురించి చర్చిద్దాం. మరిన్ని సలహాలు సూచనల కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి.